Hi, I am Doctor Advaith Sai Alampur, uh, cataract and LASIK surgeon at uh, Envision Lasik Centre, Hyderabad. So ఇప్పుడు ఏంటంటే చాలామంది పేషెంట్స్ వస్తారు LASIK కోసము. ఇప్పుడు సార్ మాకు అద్దాలు వేసుకోవడం ఇష్టం లేదు, కాంటాక్ట్ లెన్స్ రోజు పెట్టుకొని తీయడం ఇష్టం లేదు. సో ఇలాంటి వాళ్ళకి నార్మల్గా మనం ఏంటంటే we do a scan that is called corneal topography. So ఈ కార్నియల్ టోపోగ్రఫి ఏంటంటే it is like safety test. ఆ స్కాన్ చేస్తే మీరు లేజర్కి ఎలిజిబుల్ కాదని మనకు తెలుస్తుంది అనమాట. సో చాలామంది పేషెంట్స్ ఏంటంటే మనకు స్కాన్ చేసిన తర్వాత డాక్టర్ ఇప్పుడు నాకు స్కాన్ అయిపోయింది, నేను లేజర్కి సూటబుల్, నాకు ఏ ప్రొసీజర్ బెస్ట్ అని చాలామంది అడుగుతారు. This the most commonly asked question. ఇప్పుడు ఏంటంటే ఈ కార్నియల్ టోపోగ్రఫి చేసిన తర్వాత నంబర్ వన్ మనకు అసలు మీకు లేజర్ చేయవచ్చా చేయలేదా మనకు తెలుస్తుంది. నంబర్ టూ మనకు ఒకవేళ మీరు లేజర్కి ఎలిజిబుల్ అయితే మీకు ఏ ప్రొసీజర్ సూటబుల్ మనకు తెలుస్తుంది. సో లేజర్లో there are mainly three different types of laser procedures. Number one వచ్చేసి PRK, నెంబర్ టూ వచ్చేసి LASIK, అండ్ నెంబర్ త్రీ వచ్చేసి మనకు SMILE Surgery. సో ఈ మూడిట్లో ఇన్ కేస్ మీరు మూడిటికి ఎలిజిబుల్ అయితే మీ డాక్టర్ని మీరు కనుక్కోండి, ఏ ప్రొసీజర్ మీకు బెస్టో మీకు చెప్తారు. ఆ విధానంగా మీరు డిసైడ్ చేసుకోవచ్చు. బ్రీఫ్గా ఆ త్రీ ప్రొసీజర్స్ గురించి నేను ఒకసారి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇప్పుడు number one P R K surgery. P R K అంటే photo refractive keratectomy. So basically ఈ ప్రొసీజర్లో మనం ఏం చేస్తామంటే ఈ పైన కంటి నల్లగుడ్డు, ఈ కంటి నల్లగుడ్డు పైన స్కిన్ అనేది మనం పీల్ చేసి మనం లేజర్ ఇస్తాం. ఈ స్కిన్ హీల్ అవడానికి ఒక వన్ వీక్ టైం పడుతుంది. ఈ వన్ వీక్ వరకు కంట్లో ఒక కాంటాక్ట్ లెన్స్ పెడతాము. వన్ వీక్ అయిపోయాక మనం ఆ కాంటాక్ట్ లెన్స్ అనేది మనం తీస్తాము. సో ఈ పిఆర్కేలో మీకు విజన్ రికవరీ ఒక వన్ వీక్కి నైంటీ పర్సెంట్ విజన్ మీకు వచ్చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ విజన్ రావడానికి అట్లీస్ట్ ఒక ఫోర్ టు సిక్స్ వీక్స్ పడుతుంది. నెంబర్ టూ వచ్చేసి మనకు LASIK procedure, which is the more common done procedure. ఈ LASIK ప్రొసీజర్లో మనం ఏం చేస్తామంటే ఈ కంటి నల్లగుడ్డు, that is the cornea, ఈ కార్నియాకి జస్ట్ ఒక ఫ్లాప్ క్రియేట్ చేసి ఈ ఫ్లాప్ ఇలా లిఫ్ట్ చేసి లేజర్ ఇచ్చి మళ్ళీ ఫ్లాప్ క్లోజ్ చేస్తాం. ఈ ఫ్లాప్ అదంతా అది హీల్ అయిపోతుంది. Normally recovery period takes only twenty four hours. Twenty four అవర్స్లో మీకు విజన్ అనేది సిక్స్ బై సిక్స్ అనేది నార్మల్ విజన్ వచ్చేస్తుంది అనమాట. So ideally within twenty four hours మీ యాక్టివిటీస్ అన్ని మీరు రెజ్యూమ్ చేసుకోవచ్చు. నెంబర్ త్రీ ప్రొసీజర్ వచ్చేసి it is a flapless procedure. It is a lenticule based procedure which is called a SMILE, or కొన్ని companies it does silk. So ఈ SMILE కానీ సిల్క్ ప్రొసీజర్లో మనం ఏం చేస్తామంటే ఈ టూ మిల్లీమీటర్ ఇన్సిషన్ ఇన్సిషన్ నుంచి ఒక చిన్న లెంటిక్యూల్ అనేది మనం తీస్తాం. ఈ main advantage of SMILE procedure వచ్చేసి మనకు డ్రైనేజ్ అనేది చాలా చాలా మినిమల్ ఉంటుంది. మీకు రికవరీ అనేది మాక్సిమం ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు వచ్చేస్తుంది. From the very next day you can go to your office and you can resume your normal activities. ఇప్పుడు ఈ స్కాన్ ఏదైతే మనం కార్నియల్ టోపోగ్రఫి చేస్తామో not everyone is eligible for laser procedure. ఇప్పుడు only sixty to seventy percent ఆ లేజర్కి ఎలిజిబుల్ అవుతారు. సో లేజర్కి ఎలిజిబుల్ కాని వాళ్ళకి there is a very good option and very safe option that is called I C L surgery. I C L అంటే ఇంప్లాంటబుల్ కొలామర్ లెన్స్. ఈ ICL సర్జరీలో మనం ఏం చేస్తాం అంటే జస్ట్ ఒక కాంటాక్ట్ లెన్స్ లాంటిది మన కంటి లోపల పర్మనెంట్గా మనం ఫిట్ చేస్తాం అనమాట. దీంట్లో కూడా recovery is only twenty four hours. Advantage of I C L, మనం ICL అనేది మాక్సిమం ఎంత నెంబర్ ఉన్నా మనం కరెక్ట్ చేయగలుగుతాం. మైనస్ టెన్ కానీ మైనస్ ట్వంటీ కానీ అప్ టు మైనస్ థర్టీ కూడా మనం కరెక్ట్ చేస్తాము.
From the very next day, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు విజన్ కూడా నార్మల్ అయిపోతుంది అండ్ మీ యాక్టివిటీస్ అన్ని మీరు రెజ్యూమ్ చేసుకోవచ్చు. It is a completely painless procedure. Of course there are few instances where ఒక టూ టు త్రీ పర్సెంట్ మంది ICL కూడా ఎలిజిబుల్ ఉండరు. అలాంటి వాళ్ళకి ఇంకా బెస్ట్ ఆప్షన్ వచ్చేసి కాంటాక్ట్ లెన్స్ కానీ గ్లాసెస్ వేసుకోవడమే best option. So make sure you clear doubts. A doubt ఉన్నా కానీ you can check with your doctor. Thank you.